కన్య రాశి వర్గో జూన్ 2025 మాస జాతకం. సాధారణం. జూన్ 2025 కన్య రాశి వారికి విశ్లేషణాత్మక ఆలోచన మరియు జాగ్రత్తైన విధానంతో విజయాన్ని తెచ్చే నెల. మీ వివరాలపై శ్రద్ధ మరియు క్రమశిక్షణ మీకు వృత్తి మరియు వ్యక్తిగత జీవితంలో సహాయపడతాయి. అయితే కుటుంబ సమస్యలు మరియు ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ఉద్యోగం. మీ అనాలిటికల్ మైండ్ మరియు జాగ్రత్తైన పనితీరు ఉద్యోగంలో మంచి అభివృద్ధిని తెస్తాయి. వారం వారీ జూన్ 1 నుండి 7 కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు తీసుకోవడానికి అనుకూలం. మీ పని నీతి గుర్తింపు పొందుతుంది. జూన్ 8-14 సవాళ్లు రావచ్చు, కానీ మీ విశ్లేషణాత్మక నైపుణ్యాలు వాటిని అధిగమిస్తాయి. జూన్ 15 నుండి 21 టీంవర్క్ లేదా సహోద్యోగులతో సహకారం ఫలితాలను ఇస్తుంది. జూన్ 22 నుండి 30 ప్రమోషన్, బోనస్ లేదా కొత్త అవకాశాలు రావచ్చు. సలహా: మీ వివరాలపై శ్రద్ధ మరియు క్రమశిక్షణను కొనసాగించండి. నెట్వర్కింగ్ మరియు కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం ప్రయోజనకరం. హెచ్చరిక: అతిగా ఆలోచించడం లేదా పరిపూర్ణత వాంఛ వల్ల ఒత్తిడి రాకుండా జాగ్రత్త. ఆరోగ్యం. పేగు మరియు కండరాల సంబంధిత సమస్యలపై జాగ్రత్త అవసరం. ఒత్తిడి కూడా ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. వారం వారీ జూన్ 1 నుండి 7 ఆరోగ్యకరమైన రొటీన్ను పాటించండి. ఆహారంపై శ్రద్ధ వహించండి. జూన్ 8-14 ఒత్తిడి లేదా జీర్ణ సమస్యలు రావచ్చు, విశ్రాంతి తీసుకోండి. జూన్ 15 నుండి 21 యోగా, స్ట్రెచింగ్ లేదా తేలికపాటి వ్యాయామం సహాయపడతాయి. జూన్ 22 నుండి 30 ఆరోగ్యం మెరుగవుతుంది, కానీ జాగ్రత్త కొనసాగించండి. సలహా: ఫైబర్ అధికంగా ఉండే ఆహారం, తగిన నీరు తాగడం మరియు రోజూ వ్యాయామం చేయండి. ధ్యానం ఒత్తిడిని తగ్గిస్తుంది. హెచ్చరిక: అనారోగ్యకరమైన ఆహారం లేదా అధిక ఒత్తిడి నివారించండి. ఆరోగ్య సమస్యలకు వైద్య సలహా తీసుకోండి. ప్రేమ మరియు కుటుంబం. కుటుంబంలో కొంత తడబాటు లేదా అపార్థాలు రావచ్చు, శాంతియుత చర్చలతో పరిష్కరించండి. సింగిల్స్, కొత్త పరిచయాలు సాధ్యం, ముఖ్యంగా జూన్ 12 నుండి 18 మధ్య. సంబంధంలో ఉన్నవారు భాగస్వామితో స్పష్టమైన సంభాషణ సంబంధాన్ని బలపరుస్తుంది. సలహా: కుటుంబ సభ్యులతో సమయం గడపండి, నిజాయితీగా మాట్లాడండి. హెచ్చరిక: అతిగా విమర్శించడం లేదా చిన్న విషయాలపై ఆందోళన చెందడం మానుకోండి. ఆర్థికం. ఉద్యోగ అభివృద్ధి కారణంగా ఆర్థికంగా మెరుగైన అవకాశాలు రావచ్చు. వారం వారీ జూన్ 1 నుండి 7 ఖర్చులను నియంత్రించండి. బడ్జెట్ పై శ్రద్ధ పెట్టండి.
జూన్ 8-14 పెట్టుబడులకు ముందు జాగ్రత్తగా ఆలోచించండి. జూన్ 15 నుండి 21 చిన్న లాభాలు లేదా ఆదాయ అవకాశాలు. జూన్ 22 నుండి 30 ఆర్థిక స్థిరత్వం కోసం బడ్జెట్ సమీక్షించండి. సలహా: ఆర్థిక నిర్ణయాలలో విశ్లేషణాత్మక విధానాన్ని అనుసరించండి. నిపుణుల సలహా తీసుకోండి. హెచ్చరిక: హడావిడి ఖర్చులు లేదా రిస్క్తో కూడిన పెట్టుబడులు మానుకోండి. లక్కీ ఎలిమెంట్స్: కలర్స్ ఆకుపచ్చ, గోధుమ, లేత బూడిద. నంబర్స్ 3, 6, 15. రోజులు జూన్ 6 14, 21, 29. డిస్క్లైమర్: ఈ జాతకం సాధారణ సూచనల కోసం మాత్రమే. ముఖ్యమైన నిర్ణయాలకు మీ విచక్షణను ఉపయోగించండి మరియు అవసరమైతే నిపుణుల సలహా తీసుకోండి. పాయింట్. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం.